నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే జాయింట్ పెయిన్స్ గురించి, arthritis గురించి తెలుసుకుందాము. arthritis అంటే మనకి ఇన్ఫ్లమేషన్ ఆఫ్ జాయింట్స్. అంటే మనకి ఎక్కడైతే జాయింట్స్ ఉంటాయో ఆ పొరల్లో మనకి ఇన్ఫ్లమేషన్ లాగా వచ్చి నొప్పి లాగా ఉంటే దాన్ని arthritis అంటాం అనమాట. ఈ ఆర్థరైటిస్లో చాలా రకాలు అన్నవి ఉంటాయి అన్నమాట. వందల కొలది రకాలు అన్నది ఉన్నది. వీటిలో కొన్నిటి గురించి మనం తెలుసుకుందాము. మనకి సామాన్యంగా తెలుసుకున్నట్టయితే మనకి osteo arthritis, rheumatoid arthritis, gouty arthritis ఇలాగా కొన్ని రకాల arthritis అనేది మనకి ఎక్కువగా అన్నది వస్తూ ఉంటుంది అనమాట. దీంట్లో ఆస్టియో arthritis గురించి తెలుసుకుంటే మనకి ఇది కీళ్ళ అరుగుదల నుంచి వస్తుంది అనమాట. అంటే ఇది ఒక డీజనరేషన్ చేంజెస్ వల్ల మనకి ఇది వయసు పైపడిన వాళ్ళలో, అంటే మనకి above forty five fifty age గ్రూపుల్లో అన్నది మనం ఎక్కువగా అన్నది చూస్తూ ఉంటాం అనమాట. ఇది ఎవరికైతే అంటే కొంచెం వయసు పెరిగే కొందికి కొంచెం అధిక బరువుతో ఉన్న వాళ్ళల్లో, ఇది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే కొంతవరకు మెనోపాజ్ అటైన్ అయిన వాళ్ళలో, ఈ కాల్షియం మెటబాలిజం తగ్గిన వాళ్ళలో ఏమవుతుందంటే ఈ చర్మ జాయింట్లు అన్నది మనకి కీళ్ళ అరుగుదల లాగా అన్నది వస్తుంది అనమాట. అంటే అక్కడ ఉన్న కార్టిలేజ్ అన్నది అరగడంతో పాటు ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అన్నది తక్కువగా ఉండడంతో మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నది వస్తుందన్నమాట. ఇది ఎక్కువగా పెద్ద జాయింట్స్ అంటే మనకి మోకాళ్ళు అన్నది ఎక్కువగా వస్తుంటుంది. తర్వాత నడుము యొక్క ఈ లంబార్ డిస్కుల్లో కూడా అన్నది వస్తుంటుంది అనమాట. దీంట్లో ఏమవుతుందంటే మనకి నొప్పిలాగా అన్నది వస్తుంది అనమాట. అంటే ఈ జాయింట్స్ అన్నది మనకి మూమెంట్ అన్నది స్టిఫ్నెస్ ఉండడము, కూర్చుని నుంచి పైకి లేవాలంటే మనకి ఇబ్బందిగా ఉండడము, కింద కూర్చోలేకపోవడము, ఈ స్టిఫ్నెస్ ఉండడము, పెయిన్ అన్నది ఉండడము, ఈ స్టెప్స్ ఎక్కినప్పుడు కానీ ఇట్లాగా మనకి కట్ కట్ మన సౌండ్ రావడము, ఇవన్నీ అన్నది ఉంటుందన్నమాట. దీన్ని ఆస్టియో arthritis అంటాము. అలా కాకుండా rheumatoid arthritis గురించి తెలుసుకున్నట్టయితే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్నే కీళ్ళవాతం అని అంటాం అనమాట. అంటే ఇది ఏమవుతుందంటే ముందు మనకి తక్కువ వయసు గ్రూప్లో అన్నది వస్తుంది. అంటే మనకి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఈ ఎబో ట్వంటీ ఇయర్స్ ఎబో నుంచి కూడా ఇది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. ఇది స్త్రీలలో కొంతవరకు ఎక్కువగా అన్నది ఉంటుంది. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ కిందకి అన్నది వస్తుంది అనమాట. అంటే ఇది దీర్ఘకాలికంగా కొనసాగే వ్యాధి అనమాట. దీంట్లో ఏమవుతుందంటే మనకి ముందుగా చిన్న చిన్న జాయింట్స్ అన్నది ఎఫెక్ట్ అవుతాయి అనమాట. అంటే మనకి ముందు ఫింగర్ జాయింట్స్, ఈ మణికట్టు కానీ మనకి ఎల్బో జాయింట్స్, ఇట్లాగా చాలా రకాల మొత్తం బాడీలో ఉన్న జాయింట్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇది ఒక వైపు వస్తే రెండో వైపు కూడా వస్తుంది అనమాట. అంటే సిమిలర్గా ఉంటాయి. అంటే ఎడమ చేతికి వచ్చినప్పుడు కుడి చేతికి కూడా మనకి నొప్పులు అన్నది సేమ్గా అన్నది వస్తుంటుంది అనమాట. దీంట్లో నొప్పి ఎలా ఉంటుందంటే ఈ జాయింట్స్ అన్నది వాపులాగా రావడము, రెడ్నెస్ ఉండడము, ఈ నొప్పులు ఎక్కువైనప్పుడు ఫీవర్ లాగా ఉండడము, ఇలాగా అన్నది ఉంటుందన్నమాట.
దీన్ని rheumatoid arthritis అంటాము. వీటికి ఎక్కువగా మనకి అప్పటికి తగ్గడానికి పెయిన్ కిల్లర్స్ అది యూజ్ చేస్తాము. కొంతవరకు స్టెరాయిడ్స్ అన్నది యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఎంత యూజ్ చేసినా కూడా దీర్ఘకాలికంగా ఈ మందులు అన్నది యూజ్ చేస్తున్నా ఈ సిమ్టమ్స్ అన్నది రికర్ అవుతూనే అన్నది ఉంటుందన్నమాట. ఇలా కాకుండా ఇంకా గౌటీ arthritis అన్నది ఉంటుంది. అంటే మనకి ఏదైతే మనం జాయింట్స్లో మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల జాయింట్లో ఆస్టియోఫైట్స్ లాగా రావడము, మనకి యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ లాగా అన్నది ఫామ్ అవుతూ ఉంటుంది. దీన్ని గౌటీ arthritis అంటాం అనమాట. ఇది ఎక్కువగా కాలు బొటన వే వేలు అంటే ఆ జాయింట్ అన్నది వాపులాగా ఉండడము, మనకి ఇంకా యాంకిల్ జాయింట్ దగ్గర కూడా మడం అన్నది దగ్గర వాపులాగా ఉండి మడం నొప్పిలాగా ఉండడము, కింద పాదం అడుగు పెట్టలేకపోవడం, ఇట్లాగా ఈ కండిషన్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. వీటికి మనకి మన హోమియోపతిలో మందుల గురించి తెలుసుకున్నట్టయితే హోమియోలో ఈ ఆస్టియో arthritis కానీ, rheumatoid arthritis కానీ, ఇలా గౌటీ arthritis కానీ చాలా రకాల మందులు అన్నది ఉంటుంది. ఆస్టియో arthritis గురించి తెలుసుకున్నట్టయితే మనకి రస్టాక్స్, రూటా, ఇట్లాగా బ్రయోనియా, ఇట్లా చాలా రకాల మందులు అన్నది ఉంటుంది. మనకి rheumatoid arthritis అంటే మనకి రోగి యొక్క శారీరక మానసిక లక్షణాలను కూడా పరిగణనలోకి తీసుకుని మందులు అన్నది ఇవ్వడం అన్నది జరుగుతుందండి. ఇది ఎందుకంటే ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి దీంట్లో కొంతవరకు బెల్డోనా అన్నది పనిచేస్తుంది. అంటే మనకి ఇన్ఫ్లమేషన్ లాగా ఉంటుంది కాబట్టి దీంతో పాటు మనకి ఈ ఆర్నిక ఇట్లా కండిషన్స్ని బట్టి అన్నది మందులు అన్నది ఉంటుంది. ఈ గౌటీ arthritis కూడా బెంజాయిక్ యాసిడ్ అట్లాగా చాలా రకాల మందులు అనేవి ఉంటాయండి. వీటికి ఏమంటే రోగి యొక్క లక్షణాలు, శారీరక లక్షణాలని, మానసిక లక్షణాలు అన్నింటినీ కన్సిడర్ చేసుకుని మీ యొక్క వైద్యుని సంప్రదించినట్టయితే, నిపుణులైన వైద్యులు పర్యవేక్షణలో మందులు తీసుకున్నట్టయితే ఇవి ఇంప్రూవ్మెంట్ అన్నది మనకి త్వరితంగా అన్నది వస్తుంది. మనకి మెడినైన్లో తీసుకున్నట్టయితే ఈ హోమియో మెడిసిన్స్ ఇవ్వడంతో పాటు మనకి వాటికి తగిన ఆహార నియమాలు ఎట్లా పాటించుకోవాల్సి ఉంటుంది మనం, ఎందుకంటే మనం డైట్ కూడా సరిగ్గా ఫాలో అయితే మనకి ఇంప్రూవ్మెంట్స్ అనేది త్వరగా అన్నది వస్తుంది. దీంతోపాటు మనకి ఎక్సర్సైజెస్ అంటే ఆ స్టిఫ్నెస్ రిలీవ్ అవ్వడానికి, ఇంకా మనకి ఇంప్రూ మూమెంట్ అన్నది బాగా ఉండడానికి, ఫ్రీగా ఉండడానికి ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఇవన్నీ కూడా గైడ్ చేస్తారు. దీంతోపాటు మనకి వ్యాధి నిరోధక శక్తిని పెంచడం అన్నది జరుగుతుంది. అంటే ఏదైతే ఇమ్యూనిటీ లెవెల్స్ని బూస్టప్ చేయడం ద్వారా మనకి ఇవి అన్నది మళ్ళీ తిరగబెట్టకుండా, డిసీజెస్ అన్నవి మనకి మళ్ళీ రాకుండా ఉండేలాగా కూడా మందులు అన్నది ఉంటాయండి. వీటికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఒకసారి మెడినైన్ బ్రాంచ్ని సంప్రదించండి. Thank you.